తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం. కేబినెట్ భేటీ జరిగింది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఆ కేబినెట్ భేటీలో జగన్మోహన్ రెడ్డి అవినీతికి సంబంధించి ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. నాదెండ్ల మనోహర్, వంగలపూడి అనిత, తర్వాత అనగాని సత్యప్రసాద్, సో ఇలాంటి ఒక నలుగురు మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగింది, ఎలాంటి అవినీతి జరిగింది, ఏ శాఖలో అసలు ఏం జరిగింది, మొత్తం రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఈ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది మేడం?
జరగబోయేది ఏముంటుందండి, ఇప్పుడు గెలిచింది కూటమి అనగానే, మంత్రివర్గ కూర్పు అనగానే కూడా అసలు ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి కావచ్చు, కావాలని పని చేయకుండా ఉండటం కావచ్చు, ఆ కారణాలకు సంబంధించి ఆగిపోయిన కుంటుపడిన అభివృద్ధి తాలూకు కావచ్చు, దానివల్ల చేసిన అప్పులు కావచ్చు, ఏది ఏమైనా వెరసి 5 ఏళ్ల పాలనకు సంబంధించి కేవలం జరిగిన అవినీతి గురించే ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తే కూడా తప్పు లేదు అన్న ఉద్దేశంలో నాలాంటి విశ్లేషకులు మాట్లాడిన సందర్భం ఉంది గత 10 రోజులుగా. అయితే దానికి తగ్గట్టు వీళ్ళు మేము ఒక మంత్రిత్వ శాఖను పెట్టమంటే వీళ్ళు నలుగురు మంత్రులతోటి సభా సంఘం వేశారు. శభాష్, వెయ్యాలి. ఇప్పుడు నిన్న బయటకు వచ్చిన విషయం, రిషికొండ విషయం మర్చిపోకముందే, ఆడుదాం ఆంధ్ర 100 కోట్లు అనేది మర్చిపోకముందే రిషికొండ వచ్చింది. రిషికొండది మర్చిపోకముందే ఇవాళ 22 చోట్ల వైసీపీ పార్టీ ఆఫీసులో కట్టడం చూసాం. ఇదంతా చూస్తే ఏమనిపిస్తుందండి, ఇంకెన్ని జరుగుండొచ్చు అనిపిస్తుంది. ఇంకెన్ని జరుగుండొచ్చు,
ఇంకా పూర్తి స్థాయి పాలన స్టార్ట్ అయ్యి అన్ని చూడకముందే
పై పైన చూస్తేనే ఇన్నున్నప్పుడు ఇప్పుడు మనం రేపటి నుంచి ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టాలి. ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడం కుదిరే పనేనా?
కాదు.
అట్లాగే ఈ అవినీతి గురించి కూడా మాట్లాడడం కష్టమయ్యేంత అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఈ ఆఫీసులు పార్టీ ఆఫీసులు కట్టుకోవటము అనేంత దురదృష్టకరమైన దుర్మార్గమైన చర్య ఇంకొకటి లేదు. ఇది మొత్తం కూడా కేసీఆర్ని చూసి నేర్చుకున్న, అంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఈయన కూడా అన్ని రాజకీయ పార్టీలకి మీరు ల్యాండ్స్ కోసం అప్లై చేసుకోండి పార్టీ ఆఫీసులకి అని చెప్పి చెప్పాడు. చెప్పి దానికి ఒక చిన్న షరతులు వర్తిస్తాయి అన్న దగ్గర ఏం చెప్పాడు అంటే, మీకున్న శాసనసభలో ఉన్న బలాన్ని బట్టి అని చెప్పి ఒక చిన్న క్యాప్షన్ వదిలాడు. వదిలితే ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
వైసీపీకి అప్పుడు
ఇక్కడ కేసీఆర్, టీఆర్ఎస్కి ఎక్కువ ఉన్నాయి.
కేసీఆర్కి, ఓకే,
అందుకని ఈయన ఎక్కువ భూములు తీసుకోవాలని ప్లాన్ వేశాడు. ఇది చూసి మనోడు పూర్తిగా కాపీ క్యాట్ కదా, ఆయన అసలు ఒకళ్ళు గురువుని మించిన శిష్యుడు, తండ్రిని మించిన తనయుడు అనమాట. ఈయన చేద్దాం చూద్దాం అనే లోపు మనోడు అసలు ల్యాండ్లు కేటాయించేసేసుకుని బిల్డింగ్లు కూడా కట్టేయడం మొదలెట్టాడు. ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు పనులు జోరుగా జరిగాయి. ఒకటి రిషికొండ ప్యాలెస్, రెండోది ఈ పార్టీ ఆఫీసులు. అంటే వీళ్ళ దృష్టిలో
అంటే మిగతా ఏ ప్రాజెక్టు పూర్తి కాల,
ఏ ప్రాజెక్ట్ అసలు తట్టమట్టి ఎత్తిపోయలేదండి. రోడ్లు ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి. 5 ఏళ్ళు అయింది రోడ్లు వేసి ఆ రాష్ట్రంలో. అసలు రోడ్లు ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మీద ఉన్న అన్ని జోకులు ఈ ఎక్కడా లేవు అసలు.
అవును.
మరి అలాంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ఆస్తి పెరిగింది. ఆయన 30 సంవత్సరాల ముందు చూపుతోటి ఆయనకి ఇల్లు కట్టుకోవడం ఆ కల నెరవేరింది. పార్టీ ఆఫీసులు వచ్చేసినాయి. మరి పార్టీ ఆఫీసులు మొన్న ఎవరో నిన్న ఎవరో చాలా తెలివిగా ఓ మాట అంటున్నారు, ఏమంటే పార్టీ ఆఫీసులు కట్టుకుంది వాళ్ళ పార్టీ డబ్బులతో కదా, మీకు వచ్చిన నొప్పి ఏంటి అని. అయితే నేనేమంటా అంటే ఒక్కొక్క దీనికోసము 33 సంవత్సరాలకి 1000 రూపాయల చొప్పున లీజు ప్రకారం తీసుకున్న సొమ్ము, పొలాలు,
అంటే మొత్తం ప్రభుత్వ భూమి అంటే
ప్రభుత్వ భూమి, ఎవడబ్బ సొమ్ము? నీకు పేదోళ్ళకి ఇవ్వాలి అంటేనేమో సెంటు సెంటు భూమి ఇస్తువి, సెంటు భూమి ఇస్తువి.
ఈ పార్టీ ఆఫీస్ ఏమో 2 ఎకరాల్లో కట్టారు.
2 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు, రకరకాల చోట్ల రకరకాలు, ఎక్కడ ల్యాండ్ దొరికితే అక్కడ. బందర్లో అయితే పూర్తి పట్టణం నడిబొడ్డున మంచి కమర్షియల్ ఏరియాలో తీసుకున్నారు.
అవును.
R&B land అయినా కావచ్చు, ఇరిగేషన్ ల్యాండ్ అయినా కావచ్చు, బంజర్ భూమి అయినా కావచ్చు, ఏదైనా సరే వేసేయండి పాగా అంటాం.
కానీ వాళ్ళు ఎక్కడైతే పర్మిషన్స్ తీసుకోవాలో ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి కనీసం పర్మిషన్ లేకుండా, అసలు ప్లానింగ్ పర్మిషన్ కూడా తీసుకోకుండా.
మరి ఇంతకుముందంతా అక్కడ నడిచేది రాజారెడ్డి రాజ్యాంగం అంటే నవ్వారు కదా నాలాంటి వాళ్ళు మాట్లాడితే, అలా కూడా ఉంటుందా, ఇది పేటీఎం బ్యాచ్, పచ్చ బ్యాచ్, అది ఇది అన్నారు కదా. ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? అందుకని ఏంటంటే చేయవలసింది ఏంటి ఇప్పుడు ఈ సభా సంఘం వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే, ఈ 22 బిల్డింగులు ఏవైతే మహల్స్ కట్టారో ఈ మహల్స్ అన్నిటినీ ఏం చెయ్యొద్దు,
దానికి వేటి కోసం ఉపయోగించాలి మేడం?
లీజు రద్దు చేసేసి గవర్నమెంట్ ఆఫీసులకు వాడండి. ఈ రోజుకి మీరు ఎప్పుడైనా విజయవాడ వెళ్ళుంటే కనుక బందర్ రోడ్లో PWD grounds ఆపోజిట్లో గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టిన బిల్డింగుల్లో పెచ్చులు ఊడి పడతా ఉంటాయి, తలుపులు పట్టుకుంటే మనం గట్టిగా లాగితే ఊడి పడిపోతాయి అన్నట్లుంటాయి. అలాంటి ఆఫీసుల్లో R&B office, ఇరిగేషన్ ఆఫీసు, అలాగే ఇంకేదో ఒక ఆఫీస్ చూశానండి నేను. అక్కడ ఆఫీసులు ఉంటాయి,
అంటే ప్రభుత్వ ఆఫీసులు కొన్ని శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి,
శిథిలావస్థకు చేరుకున్నాయి. వాటిని కనీసం మెయింటెనెన్స్ చేయటం కానీ, ఆ స్థలం బోల్డ్ ఉంది, పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టించవచ్చు గవర్నమెంట్ తరఫునే, కట్టించి కొన్ని ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకోవచ్చు. బందర్ రోడ్డు మెయిన్ రోడ్డు అంటే ఇప్పుడు విజయవాడ మొత్తంలో ఎక్కడా లేని రేటు బందర్ రోడ్డుకు ఉంటుంది.
ఓకే.
బెంజ్ సర్కిల్ బందర్ రోడ్డు మీదనే రేట్ ఎక్కువ, మిగతా అన్నీ తక్కువనే. మరి అలాంటప్పుడు నువ్వు అక్కడ కట్టించి ఆ ఆఫీసులకి మంచి ఆఫీస్ ఇచ్చినట్టు ఉంటుంది, ఆ రెంట్లు గవర్నమెంట్కి వస్తాయి కదా. అసలు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది నువ్వు ఎప్పుడన్నా ఏ రోజన్నా ఆలోచించావా? అలా ఆలోచించేవాడివి అయ్యి ఉంటే కనుక రిషికొండ రిసార్ట్ మీద 25 కోట్లు ఆదాయం వస్తుంది సంవత్సరానికి. అలాంటి వాటిని కనీసం కట్టి 15 ఏళ్ళు 89లో మొదలెట్టారు కట్టడం వాటిని. తర్వాత మధ్యలో 2 సార్లు వాటికి మెయింటెనెన్స్ చేశారు, అంటే ఆధునీకరించారు. అంత మంచి ఆస్తిని నీకు ఎలా పడగొట్టాలనిపించింది? నీ డిస్ట్రక్టివ్ మెంటాలిటీకి, నీ మనస్తత్వానికి తగ్గట్లే
పూర్తిగా పర్యావరణం ధ్వంసం కూడా చేశారు.
పర్యావరణ ధ్వంసం చేశారు. ఆ రోజు నువ్వు ప్రజావేదికలో మీటింగ్ పెట్టి ఇవాళ ఈ మీటింగ్ జరుగుతుంది, రేపు ఎస్పీల మీటింగ్ జరుగుతుంది, ఎల్లుండి నుంచి ఇది ఉండదు, అసలు కూలగొట్టడాలు ఇక్కడి నుంచే ఈ బిల్డింగ్ నుంచే స్టార్ట్ అవుతాయి అని చెప్పి ప్రకటించిన గాడిదవి నువ్వు. ఆ రోజు మాట్లాడలేదు. ఆ తర్వాత ఎన్నోసార్లు అతను ఉల్లంఘనలకు పాల్పడితే బీజేపీ గవర్నమెంట్ అతని దగ్గరున్న 22 మంది ఎమ్మెల్యే ఎంపీల
ఓకే.
కోసం గడ్డి తిని మోడీ 5 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాడో చూడకోకుండా పట్టించుకోకుండా అభయహస్తం ఇచ్చి కూర్చోబెట్టిన మోడీని అనాలి, జగన్మోహన్ రెడ్డిని కాదు. అసలు మోడీ ఏం చేస్తున్నాడు? ఇప్పుడు రాష్ట్రాలు తప్పు చేస్తుంటే చూడాల్సింది ఎవరండి? ఓడిపోయిన ప్రతిపక్ష నాయకులు కాదు కదా, లేదంటే ఓట్లేసిన ప్రజలు కాదు కదా, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కాదు కదా. అసలు మోడీ ఏం చేస్తున్నాడు? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు అక్కడ కట్టేటప్పుడేమో టూరిజం కోసం అని కట్టారు. ఎందుకు టూరిజం అని చెప్పకపోతే అక్కడ అనుమతులు రావు కాబట్టి. ఇప్పుడేం చెప్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఉంటారు, రాష్ట్రపతి వస్తాడు, ఈస్టర్న్ నేవల్ కమాండ్ వస్తుంది, అది వస్తుంది ఇది వస్తుంది అని కోడిగుడ్డు మంత్రి చెప్పాడు, మాజీ మంత్రి. నువ్వు కోడిగుడ్ల గురించి మాట్లాడినంత ఈజీ కాదండి ఇట్లాంటి చేసిన తప్పులు <laughs> సమర్థించుకోవడం అంటే.
అప్పుడు కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా ఏం అవసరం వస్తుందో వీళ్ళతో అని చెప్పి.
అదే మరి నేను చెప్తుంది, మీరు గడ్డి తినటం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఇట్లా అయిపోయింది. అందుకని ఇప్పుడు ఈ నలుగురితోటి, ఈ నలుగురిలో మళ్ళీ సత్యకుమార్ ఉన్నాడు, బీజేపీ ఆయన ఉన్నాడు. మరి ఏమి ఇప్పుడు ఎక్కడో దాకెందుకండి, పురంధరేశ్వరి వచ్చింది కదా ఆంధ్రప్రదేశ్కి వచ్చి లిక్కర్ స్కామ్లో ఇలా జరుగుతుంది అని చెప్పింది కదా, కేంద్రానికి రిపోర్ట్ ఇచ్చింది కదా, ఏమన్నా పట్టించుకున్నారా? ఆఖరి రోజు వరకు డిజిటల్లో లేకుండానే డబ్బులకే అమ్మారుగా మీరు. అంటే క్యాష్ ఫ్లోనేనే కదా. అది 400 రెట్ల నుంచి 500 రెట్లు తేడా కనిపిస్తుంది. ఏది స్టాక్ కన్ను అమ్మిన దానికి, గవర్నమెంట్కి అప్పచెప్పిన దానికి. మరి దీన్ని ఎవరు భర్తీ చేస్తారు? ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అంటే లండన్ ఫ్లైట్లో వేసుకెళ్ళిన ఇనప కడ్డీ, బంగారపు కడ్డీల్లో వెళ్ళిందా? ఇప్పుడు వాసుదేవరెడ్డి ఇంట్లో 60 కిలోల బంగారం దొరికింది కదా. అట్లాగే జగన్ కూడా రేపటి రోజునే సోదాలు జరిగితే ఓడిపోతే, సోదాలు జరిగితే దొరికిపోద్దని లండన్ ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళాడా? అసలు లండన్ వెళ్ళాల్సిన అవసరం ఏంటి? వెళ్ళినా కానీ స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డికి? ఆయన పిల్లల్ని చూడాలనుకుంటే ఆయన సొంత డబ్బులు పెట్టుకుని వెళ్ళాలి. స్పెషల్ ఫ్లైట్ ఎందుకు వేసుకెళ్ళినట్లు? ఇవన్నీ కూడా తేలాలి. ఒక్కటి కాదు, రెండు కాదు, లెక్క మొత్తం.
మొత్తం లెక్కలన్నీ బయటకు రావాలంటారు. ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్టు మద్యం కావచ్చు, ఇసుకని దోచేశారు.
ఇసుకని సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పాల్సి వచ్చింది, మీరు ఆపండి నాయన, మీరు చేస్తుంది తప్పు అంటే. అప్పటికి సుప్రీంకోర్టు తీర్పిచ్చాక కూడా ఆపకపోతే కొంతమంది పర్యావరణ ప్రేమికులు ఆ ఫోటోలు తీసి మళ్ళీ సుప్రీంకోర్టుకి ఇస్తే కానీ ఆగింది అనుకుంటున్నాం. ఆగిందని అయితే నేను అనుకోను. అసలు పర్యావరణం గురించి, రిషికొండ దాని గురించి ఈ ఆయన శర్మ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు ఈఎస్ శర్మ,
ఆయన ఎంత పోరాటం చేశారు,
ఆయన ఎంత పోరాటం చేశారండి. ఆ రోజు కనుక ఆయన అంత పోరాటం, ఒక ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఇంత మాట్లాడుతున్నాడు అంటే దీని వెనక ఏముండి ఉండొచ్చు అని మోడీ ఎందుకు ఆలోచించలేదా?
కనీసం పట్టించుకోవాలి. ఆయన ఎన్నో లెటర్లు రాశారు, ఆయన
ఎన్నో లెటర్లు రాశాడు, ఎంతో మంది చేత పోస్ట్ కార్డులు రాయించాడు.
అవును.
ఏదో ఒక లెటర్ అనుకోకుండా వేరే గ్రూపుల ద్వారా వస్తే మేము కూడా ఎండార్స్ చేసాం దానికి. అసలు కాదండి, బాధ అనిపించేది ఏంటంటే ఆదాయం వచ్చే వాటిని పడగొట్టి కొత్తవి కట్టడం ఏంటి, 500 కోట్లు ఖర్చు పెట్టడం ఏంటి? ఈ 500 కోట్లు ఖర్చు పెడితే పోలవరంలో ఇంకొంచెం పని ముందుకు జరిగేది కదా. లేదు అమరావతిలో 90% కంప్లీట్ అయిన బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ 500 కోట్లు వాటికి ఖర్చు పెట్టారనుకోండి పూర్తయ్యాయి కదా.
అవును,
ఇప్పుడు అక్కడ బోలుడు ఐరను 5 సంవత్సరాల నుంచి ఎండకెండి వానకు దడిచి
కొన్ని దోచుకుపోయారంట కదా మేడం, కొన్ని
చాలా దోచుకుపోక ఏం చేస్తారండి, అంత పడి ఉంది. వేసిన రోడ్లు పోయినాయి, డ్రైనేజ్ పోయింది, ఎలక్ట్రికల్ లైన్స్ పోయినాయి, పొలాలన్నీ చెట్లు వచ్చేసినాయి. ఇప్పుడు అవన్నీ క్లీనింగ్ అని మొదలెట్టారు, ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. నీ మొదనష్టపు తెలివితేటలకి ఇలాగా చేసేది. 500 కోట్లు అక్కడ ఖర్చు పెట్టకపోతే ఎన్ని పనులు చేయొచ్చండి? 500 కోట్లు ఉంటే మామూలు మాట. 500 కోట్లు అంటే నీ విలాసాలకి పోని నీ పార్టీ ఆఫీసులు మా డబ్బులతోనే కదా కట్టింది అని ఒక వైసీపీ నాయకుడు అంటున్నాడు. అసలు మీ పార్టీకి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆ లెక్కలు తీయాలి.
పార్టీకి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయండి? పార్టీకి ఎందుకు వచ్చినాయి? మోడీ లాంటి మూర్ఖుడు ఎలక్ట్రల్ బాండ్స్ ప్రవేశపెట్టాడు కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా డబ్బులు వచ్చినాయి. అసలు ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకునే వాళ్ళు కష్టపడిన డబ్బు అయితే వెంకటేశ్వర స్వామి హుండీలో వేయటానికైనా కానీ ఎలక్ట్రల్ బాండ్స్ కొనటానికి కానీ డబ్బులు వస్తాయో చెప్పండి. ఈయన ఎలక్ట్రికల్ ఎలక్ట్రల్ బాండ్స్ కొనటానికేమో ఇక్కడ ఒక స్వార్థం, తిరుపతి హుండీలో వేయటానికి ఇంకొక స్వార్థం, రెండు చోట్ల స్వార్థమే. ఇక్కడ ఏవో కాంట్రాక్టులు తీసుకోవచ్చను, ఇక్కడ ఏదో లబ్ధి పొందాలను ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారు. హుండీలో అంతే, దోచేసిన డబ్బులు ఏమన్నా ఉంటే పాప పరిహారం కోసం హుండీలో వేస్తారు, అంతే కదా, అంతకుమించి ఏమీ కాదు కదా. మరి అసలు వీళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ కొనే డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వాళ్ళు జనాలను దోచిన డబ్బులు
దోచేందుకు మళ్ళీ ప్రభుత్వం అవకాశం
కల్పించటం. ఇదంతా ఒక విషవలయం. ఈ విషవలయంలో బాధితులు ఎవరు అంటే పూర్తిగా ప్రజలే.
ఇప్పుడు 5 సంవత్సరాల అవినీతి మొత్తం అన్ని శాఖల్లో జరిగిందంతా బయటకు వచ్చేస్తుంది,
అన్ని తీయాలి, తీస్తారు, బయటికి తీస్తారు. మరి దీని కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తూ చూడాలి. ఇంకా జగన్ మీద ప్రేమ ఉందా? అలాగే
ఇప్పుడు ఏం అవసరం పూర్తిగా
అంటే వాళ్ళిద్దరి బంధం ఎలాంటిదంటే, కొడుకేమో తండ్రి లేడు, తండ్రికేమో కొడుకులు లేడు, తండ్రి కాని తండ్రి, కొడుకు కాని కొడుకు. ఆ ఇద్దరు బంధంతో ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచి పారేశారు. ఇప్పుడు మరి ఈ సందర్భంగా ఈ సభా సంఘం ద్వారా అయినా
కొంతమందిని బీజేపీలో కూడా పంపించేసి కొంచెం ఆ సత్సంబంధాలు కొనసాగించే కార్యక్రమం తీసుకున్నారని ఒక చర్చ.
ఏ చర్చ అయినా సరే అండి, మోడీ గడ్డి తినకుండా ఉండొచ్చుగా, ఈయన గడ్డి వేద్దాం అనుకున్నాడు, ఆయన తినకుండా ఉండొచ్చుగా.
యా, చూద్దాం మేడం, ఈ ఉపసంఘం ఎలాంటి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంది, ఎలాంటి నివేదికలు వస్తాయి ఆయా శాఖల్లో జరిగిన అవినీతి మీద. సో అవన్నీ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. Thank you very much.
Thank you very much.